ఈ పాట రాసింది రామకృష్ణ వేదాంతం గారు. విజయవాడలో ప్రకాశం బ్యారేజ్కి ఒకవైపు ఇంద్రకీలాద్రి పైన కనకదుర్గ అమ్మవారు ఉంటారు. మరొక వైపు విజయకీలాద్రి చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమం సీతానగరంలో విజయకీలాద్రి పైన ఉన్నటువంటి లక్ష్మీదేవి గురించి ఈ పాట రాయబడింది. అమ్మవారి గురించి అద్భుతంగా ఈ పాటలో వర్ణించబడింది. కలుషము లేని కలుతలు రాని కాపురములు నీ నూపుర ధ్వనులే. ఈ పద సౌష్ఠవం, ఈ పదాల బంధం చాలా అద్భుతంగా వివరించబడింది. దీని ఒరిజినల్ పాట లింక్ యూట్యూబ్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఖచ్చితంగా అందరూ విని ఆస్వాదించండి. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారి అనుగ్రహంతో ఈ గీతం మీ ముందు. ఓం. కలిమివి నీవే, చెలిమివి నీవే, కళలు కాంతులు నీ కను చూపులే. కలిమివి నీవే, చెలిమివి నీవే, కళలు కాంతులు నీ కను చూపులే. కలుషములేని కలతలు రాని, కలుషములేని కలతలు రాని, కాపురములు నీ నూపురధ్వనులే, కాపురములు నీ నూపురధ్వనులే. క్షీరోదజే విజయ కీలాద్రి నిలయే, క్షీరోదజే విజయ కీలాద్రి నిలయే, నీరాజసములకు నీరాజనములివి, నీరాజసములకు నీరాజనములివి, నీ దయచూపుము తల్లి, నీ దయచూపుము తల్లి. నిరుపమ సౌశీల్య సౌభాగ్యవల్లి, నిరుపమ సౌశీల్య సౌభాగ్యవల్లి, నీ దయచూపుము తల్లి.